ఒకరోజు ఆనందిని గుడికి వెళ్ళింది. అక్కడ ఆమెకు ఒక ముసలి బామ్మ కనిపించింది. ఆ బామ్మ తన భక్తి గురించి చెప్పింది. ఆనందిని ఆ బామ్మతో మరిన్ని విషయాలు తెలుసుకోవాలనుకుంది. తర్వాతేమైందో తెలుసా? ఆనందిని ఆ బామ్మను గుడిలో దీపం ఎందుకు వెలిగిస్తారు అని అడిగింది. అప్పుడా బామ్మ దీపం వెలిగించడం వెనుక ఉన్న రహస్యాన్ని చెప్పింది. ఆ రహస్యం తెలుసా మీకు?
అప్పుడు ఆ బామ్మ ఆనందినికి దీపం వెలిగించడం వెనుకున్న రహస్యం చెప్పింది. ఏమంటే, ఆత్మనైన నేను ఒక జ్యోతిర్బిందు స్వరూపుడను. నా తండ్రి అయిన శివపరమాత్మ కూడా ఒక నిరాకార జ్యోతిర్బిందు స్వరూపుడు. ఈ విషయాన్ని మనం గుర్తుంచుకోవడానికి దీపం వెలిగిస్తాము. అలాగే దీపం వెలిగించేటప్పుడు ఒత్తి, నూనె అవసరం కదా. జ్ఞానమనే ఒత్తిని, యోగమనే నూనెను ఉపయోగించి మనం నిత్యం పరమాత్మ జ్ఞానంతో, పరమాత్మ స్మృతితో ఉన్నట్లయితే మన ఆత్మజ్యోతి వెలుగుతూ ఉంటుంది. ఇది జ్యోతిని వెలిగించడం వెనుక ఉన్న రహస్యం అని బామ్మ చెప్పింది. తర్వాతేమైందంటే, ఆనందినికి ఈ విషయం చాలా నచ్చింది. ఆమె కూడా నిత్యం పరమాత్మ జ్ఞానంతో, పరమాత్మ స్మృతితో ఉండాలని నిర్ణయించుకుంది.